Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అందరూ దసరా పండుగని బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. దసరా పండగే కాదండి, దసరాకి ఇచ్చే హాలిడేస్ కూడా ఆల్మోస్ట్ అందరికీ కంప్లీట్ అయిపోయి ఉంటాయి కదా. ఇక ఎవరి రొటీన్ లైఫ్లోకి వాళ్ళు వచ్చేసి ఉంటారు. స్కూల్స్, కాలేజెస్, ఆఫీసులు ఇలా ఎవరి వర్క్లోకి వాళ్ళు వచ్చేసి ఉంటారు కదండి. ఇక మేము కూడా మా దసరా హాలిడేస్ని చాలా బిజీగా గడిపేశామండి. Family functions, birthday parties, long journeys, temples ఇలా అన్నీ కంప్లీట్ చేసుకొని దసరాకైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే రీచ్ అయ్యాము. అదే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే రీచ్ అయ్యామండి. ఇక్కడ ఈ విలేజ్లో మేమంతా కలిసి దసరాని సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం దసరా పండక్కి హైదరాబాద్ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాము, లేదు అనుకుంటే వైజాగ్లోనే ఉంటాం. కానీ ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంట్లో చేసుకోవటం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. వీళ్ళు ఈ పండగని ఎలా చేస్తారు, వీళ్ళింట్లో మేమంతా ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో మీరందరూ చూసేయండి. నెక్స్ట్ ఇదైతే దసరా రోజు మార్నింగ్ అనమాట. మామూలుగా లేచి పూజలు అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. డైలీ పెట్టుకున్న దీపాలు అవి కంప్లీట్ చేసుకుని ఇంకా మనం పూల దండలు అవి గుచ్చుకున్నాము. ఇక పూజ కోసం పళ్ళు అవన్నీ తెచ్చేసుకొని అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం అనమాట. కానీ దసరా రోజు ముందు రోజు నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయిందండి. ఇక్కడైతే చాలా పెద్ద వర్షమే పడుతూ ఉంది. ఇది మార్నింగ్ అనమాట. మనం పూజ అయితే ఇంట్లోనే కదా చేసుకునేది. ఇంకా కర్రీస్ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. పూజ కోసం పళ్ళు అవి క్లీన్ చేసి పెట్టుకుని. నెక్స్ట్ ఇది వచ్చేసి పత్రి అనమాట. మనకి దసరా పండగకి పత్రి అవసరం ఉంటుంది కదండి. ఇవి ఈ శంకు పువ్వులు అనమాట, ముద్ద శంఖం పువ్వులు. మామూలుగా మనకి సిటీస్లో, టౌన్స్లో మనం పత్రి కానీ పువ్వులు కానీ కొనుక్కొచ్చుకుంటాము ఏ పండగకైనా. కానీ ఇక్కడ వచ్చి ఏంటంటే ఎవరో ఒకరు తెచ్చి షేర్ చేసేసుకుంటారనమాట. ఇరుగు పొరుగు వారికి పనిచేసుకుంటారు పత్రి కానీ పువ్వులు కానీ, ఇలా కొనుక్కునే అవసరం అయితే రాదు. సో ఇంకా నైవేద్యానికైతే రెడీ చేస్తున్నారు. మేమైతే దసరా పండక్కి పులగాన్ని నైవేద్యంగా పెడతామండి. ఇదేంటంటే బియ్యము ఇంకా పెసరపప్పుని కలిపేసి అత్తెసర పెట్టి వండుతామన్నమాట. అత్తెసర అంటే మనం ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోస్తాం. అదే పప్పు బియ్యం కలిపిన వాటికి రెండు గ్లాసులు వాటర్ పోసి ఇంకా అలా ఉడికిస్తామన్నమాట.
ఇందులో కొద్దిగా పసుపు ఉప్పు వేస్తామన్నమాట సగం ఉడికిన తర్వాత. నెక్స్ట్ ఇదైతే కూర అండి. పుల్లకూర చేస్తాము. పులుసు ఇంకా బెల్లం వేసి, చింతపండు పులుసు బెల్లం వేసి కూర చేస్తామన్నమాట. నెక్స్ట్ వర్షం అయితే ఇంకా అలా పెద్దదవుతూనే ఉంది. ఇది వచ్చి విలేజ్ కదండి, ఆల్మోస్ట్ అందరూ అంటే పొలాలు అవి ఉన్నవాళ్ళు కాబట్టి ట్రాక్టర్స్ అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఇంకా వాటికే పూజలు అవి చేస్తారండి. కానీ వర్షం అయితే మాత్రం చాలా ఎక్కువ పడుతూ ఉంది. బయటికి వచ్చేందుకు కూడా ఛాన్స్ లేనంత పడుతుంది. ఇక ఇంట్లో అయితే చిన్నాన్న దేవుడి మూల అన్నీ రెడీ చేస్తున్నారు. ఎవరెవరు వృత్తి పనుల వాళ్ళు వాళ్ళకు ఉండే సామాన్లు ఇలాంటివన్నీ మనం ఆయుధ పూజ చేస్తాం కదండి, అలా అన్నమాట. ఇక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒకవైపు కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ కర్రీ అంటే నాన్ వెజ్ తినే రోజైతే దసరా రోజు నాన్ వెజ్ తింటాము, లేకపోతే ఇలా పుల్లకూర అయితే చేస్తాము. నెక్స్ట్ వచ్చి ఇంకా అన్నయ్య కూడా ఉన్నాడు కాబట్టి కారు కూడా ఉంది ఇక్కడ. ఇంకా దానికి పూజ చేసేందుకైతే అస్సలు వీలు పడలేదండి. అంటే వర్షం అంతలా పడుతుంది. కనీసం దానికి పూల దండలు అవి పెట్టేసి లోపలన్నా కొంచెం క్లీన్ చేసి బొట్లు అవి పెట్టేద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా మొత్తం తడుచుకుంటూనే ఇంకా ఆ పని అయితే చేసాము. ఇంకా మిగతా పూజ ఇవన్నీ పిన్ని వాళ్ళ పక్కన ఒక షెడ్ ఉంది, అక్కడ వాళ్ళు ఆ పక్క ఇంట్లో వాళ్ళు అనమాట, వాళ్ళ ట్రాక్టర్ కోసం పూజలు అవి చేస్తున్నారు లోపల పెట్టేసుకొని. ఇంకా అక్కడికే పంతులు గారు వస్తే ఇంకా అన్నయ్య కూడా అక్కడికే వెళ్ళేసి ఇంకా పేర్లు గోత్రాలు ఇవన్నీ చెప్పి పూజ అది చేపించేసుకున్నాడు. కానీ వర్షం వల్ల అనుకున్న ప్లాన్స్ అయితే మొత్తం ఫెయిల్ అయినాయండి. ఇంకా అందరం ఇంట్లోనే కూర్చొని అలా పండగని గడిపేయాల్సి వచ్చింది. ఇక దేవుడి మూలంతా సర్దేశారు. ఇక్కడ ప్రసాదం వచ్చి ఇలాగా పులగాన్ని వేసి ఇంకా అందులో బెల్లం కొద్దిగా వేసి కొంచెం నెయ్యి వేసి పెడతారనమాట. ఇక అమ్మ వాళ్ళకు అని మేము కానీ ఏంటంటే మధ్యలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తాము, వత్తి వేసి దీపాన్ని వెలిగిస్తాము. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, వీళ్ళైతే ఇలా చేస్తారు. ఇదైతే అందరి కోసం అమ్మ అయితే కలుపుతూ ఉంది ప్రసాదం. ఇంకా అందులో బెల్లం తురిమేసి వేసి నెయ్యి వేసి బాగా కలుపుతారనమాట. ఇక దీపం వెలిగించేసుకొని మనకి వినాయకుడిని పూజ చేసుకుంటాం కదా, పూజ చేసేసుకుంటున్నారు.
ఇక నా చిన్నప్పుడు దసరా సెలబ్రేషన్ అంటే చాలా హడావిడి అయితే ఉండేదండి. నాన్నకు వచ్చేసి మిషన్స్ అవన్నీ ఉండేవి, వర్క్ చేసేవాళ్ళు కాబట్టి. ఇంకా షెడ్ అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టుకొని కలర్ పేపర్స్ని డిజైన్ డిజైన్గా కట్ చేసేసుకొని ఇంకా అవన్నీ మనకి మైదా పిండి ఉక్కి ఉడికించేసుకొని దాంతో మొత్తం అంతా అంటించేసుకొని డెకరేట్ చేసేసుకునేదాన్ని. నాకైతే భలే సరదా ఉండేది. ప్రతి దసరాకి ఖచ్చితంగా ఇది గుర్తు చేసుకుంటా అనమాట. ఇంకా వచ్చిన డిజైన్స్ అలా కట్ చేసేసి మొత్తం అంతా అతికించేసి అలంకరించేసుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ధూపం అది వేసేసుకుంటున్నారు. మేమేంటంటే కామాక్షమ్మని పేరు పెట్టి ఇలా పూజ చేసుకుంటామన్నమాట. ఒక ప్లేట్లో సింధూరం వేసి పెడతాము అక్కడ దేవుడి దగ్గర మూల. ఇక ఇలా అయిపోయిన తర్వాత మనం డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి బయటికి వెళ్ళిపోతామండి. వెళ్ళిపోయి కాసేపు బయటనే ఉంటామన్నమాట. అది ఒక నమ్మకం, అంటే అమ్మవారు వస్తుంది అనే చెప్పి ఒక నమ్మకం. అలా మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఏదైనా సౌండ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ప్లేట్ని కానీ ఏదైనా సౌండ్ చేసుకుంటూ లోపలికి తలుపులు అవి తీసేసుకొని మనం వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మవారికి కంప్లీట్గా హారతి ఇచ్చేసి మనం పూజ అది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదంతా ఒక నమ్మకం అన్నమాట. మనకి ఆచారం అప్పటి నుంచి ఎలా వస్తుంది అన్న అన్నది దాన్ని మనం కంటిన్యూ చేయాలి కదండి. సో అలా అన్నమాట. ఇక్కడ హారతి అయితే ఇచ్చేస్తుంది పిన్ని. ఇంకా హారతి అంతా తీసేసుకుంటున్నారు అందరూ. తీసుకున్న తర్వాత మనకి ఆ ప్రసాదము ఇంకా పెడతాం కదా, అదే ఇంకా అందరము టిఫిన్స్ లాగా చేసేసామన్నమాట. అంటే పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా ఉంటాం కదా, ఇంకా అదే ఇంకా తినేస్తాము. ఇదైతే అందరికీ నచ్చుతుందండి, మా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ బాగా ఇష్టం. ఇంకా నెయ్యి కూడా ఎక్స్ట్రా వేసుకుని మరీ తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఈ నైవేద్యం అయితే.
ఇక లంచ్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా డేకైతే ఈవినింగ్ వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మళ్ళీ దీపం వెలిగించుకొని పూజ చేసుకుంటాం. మామూలుగా పూజ చేసుకుని ఇక్కడ ఏంటంటే బీరకాయ ఉంది కదండి, అది ఏంటి దానికి నాలుగు ఏవైనా అగరబత్తి పుల్లలు కానీ ఇలా గుచ్చి పెట్టేసి దానికి బొట్టు పెట్టి దాన్ని కోస్తారనమాట. అంటే మామూలుగా మనకి పెద్ద పెద్ద వాహనాలు ఉన్నా మిషనరీస్ ఉన్నా కోడిని కోస్తారు కదండి, కోడిని కానీ ఇలాగ మే మేకపోతుని కానీ ఇలా వేస్తారు కదా. అంటే మాకొచ్చి ఇదే ఆనవాయితీ అనమాట. అప్పటి నుంచి పూర్వం నుంచి అలా చే ఇదే చేస్తారు. ఇలా బీరకాయని కట్ చేసేసి ఇంకా దానిలో సింధూరం అది క వేసేస్తారు. అంటే ఇదే మనం అమ్మవారికి ఈ సమర్పించినట్టు లెక్క అనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే నిమ్మకాయని కట్ చేసి కూడా ఇలాగే చేస్తారు. ఇంకా ఈ సింధూరంలో ముంచిన దాన్ని దాన్ని మొత్తం మనం ఏవైతే పూజ చేసుకున్నామో సామాన్లు కానీ ఇంకా బళ్ళు కానీ ఇలా ఉంటాయి కదా, వాటన్నిటికీ మనం కొంచెం ఇలా టచ్ చేసినట్టు పెట్టేస్తామన్నమాట. ఇది మేము చేసుకున్న దసరా అండి. కాకపోతే చాలా ప్లాన్స్ అయితే ఉండే. వీళ్ళది ఏజెన్సీ ఏరియా కాబట్టి ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. బట్ డే అంతా చాలా పెద్ద వర్షం వల్ల ప్లాన్ ఫెయిల్ అయింది. బట్ అందరం ఒకే చోట కూర్చొని మేమైతే పండగని బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మాకు. సో ఈ మెమొరీ మాతో పాటు ఉంటుందని చెప్పి నేనైతే వీడియో రూపంలో పెట్టేశాను. సో వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్